ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వాట్సాప్ గవర్నెన్స్ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పెదవేగి ఎంపీడీఓ పి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనేక రకాల సేవలను అందిస్తోందని, సచివాలయ సిబ్బంది ప్రతి నెల 5వ తేదీన ప్రతి ఇంటికి వెళ్లి వాట్సాప్ గవర్నెన్స్పై ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. అలాగే ప్రజలు ప్రభుత్వానికి చెల్లించాల్సిన బకాయిలు, ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సేవలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఉంటాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉత్తర్వుల మేరకు జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ అనేది ప్రారంభించడం జరిగింది. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ప్రకారము పంచాయతీలోని సచివాలయ సిబ్బంది అందరూ కూడా ప్రతి నెల 5వ తేదీ నాడు ఆయా సచివాలయాల్లో లేదా గ్రామ పంచాయతీల్లో డోర్ టు డోర్ వెళ్ళి అక్కడ వాట్సాప్ ద్వారానే ప్రభుత్వం ఇచ్చేటటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో ఆ 709 సర్వీసెస్ వాట్సాప్ ద్వారానే ఇంట్లో కూర్చొని మొబైల్ ఫోన్ ద్వారా రిక్వెస్ట్ పెట్టడం కానీ, లేదంటే అమౌంట్ కట్టడం కానీ, లేదా సర్టిఫికేట్స్ కోసం అభ్యర్థించడం కానీ, ఇలా ఏది కావాల్సి వచ్చినా అప్లై చేసుకోవడానికి మరి సౌకర్యం కల్పించడం జరిగింది. దీని ప్రకారం ఇంటి వద్ద నుండే పౌరులు వారికి కావాల్సినటువంటి సర్వీసెస్ అన్నీ కూడాను, ఈవెన్ రైల్వే రిజర్వేషన్స్ దగ్గర నుంచి, సర్టిఫికేట్స్ దగ్గర నుంచి, శాండ్ కావాలన్నా ఇంకేం కావాలన్నా కూడాను దీని ప్రకారంగా వారు ఇంటి వద్ద నుంచి మొబైల్ ఫోన్ ద్వారానే సర్వీసెస్ రైజ్ చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. దీన్నే వాట్సాప్ గవర్నెన్స్ అని మనం తెలియజేస్తున్నాం. ఇది సామాన్య ప్రజలకు తెలియడం కోసము ప్రతి నెల 5వ తేదీ నాడు సచివాలయ సిబ్బంది డోర్ టు డోర్ వెళ్ళి వారి యొక్క మొబైల్ ఫోన్లో దీనికి సంబంధించినటువంటి యాప్ ఇన్స్టాల్ చేయటము, వారి నుండి ప్రతి ఇంటి వద్ద నుంచి ఒక ఫ్రీ సర్వీస్ కానీ ఒక పెయిడ్ సర్వీస్ కానీ వారి యొక్క కోరిక ప్రకారము అక్కడ చేయించి డెమో చూపించడం అనేది జరుగుతుంది. దీంట్లో ఫ్రీ సర్వీసెస్ ఉన్నాయి, అలాగే కొన్ని పేమెంట్ సర్వీసెస్ ఉన్నాయి. రెండు రకాల సర్వీసులు కలిపి మొత్తం 709 సర్వీసుల కోసం ఎక్కడికి ప్రయాసపడి వెళ్లకుండా ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ ఉన్నట్లయితే దాని ద్వారానే చేసుకునే అవకాశాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కల్పించిన విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. Thank you.